Hi friends, welcome to my channel. ఈరోజు నా వీడియో సాఫ్ట్ గ్రేవీగా కస్టర్డ్ ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేస్తున్నాను. బయట కొనే పని లేకుండా ఇలా ఈజీగా ఇంట్లోనే ఐస్ క్రీమ్ని రెడీ చేసుకుందాం. అలాగే ఈ ఐస్ క్రీమ్కి ప్రిపేర్ చేయడానికి ఫ్రెష్ క్రీమ్ని కానీ విప్పింగ్ క్రీమ్ని కానీ యూజ్ చేయలేదు. అయినప్పటికీ కూడా అచ్చం బయట కొనే ఐస్ క్రీమ్ లాగా చాలా టేస్టీగా చాలా బాగా వచ్చింది. దీనికోసం అయితే ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని తీసుకుందాం. ఇక్కడ నేను వెనిలా ఫ్లేవర్ కస్టర్డ్ పౌడర్ని యూజ్ చేస్తున్నాను. కావలిస్తే మీకు నచ్చిన ఫ్లేవర్ని వాడుకోవచ్చు. కస్టర్డ్ పౌడర్ లేకపోతే కార్న్ఫ్లవర్ కూడా యూజ్ చేయొచ్చు. ఒక పావు కప్పు పాలు తీసుకొని మిక్సీ దీంట్లో వేసుకుందాం. పాలు నార్మల్గా టెంపరేచర్లో ఉన్నవే తీసుకుందాం. ఇలా ఉండలు లేకుండా బాగా కలిపాక వీటిని రెడీగా ఒక పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక అర లీటర్ వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకుందాం. ఈ పాలు ఎప్పుడైతే ఇలా బాయిల్ అయ్యే అప్పుడు ఇందులోకి ఒక 5 టేబుల్ స్పూన్ల వరకు పంచదార తీసుకుందాం. షుగర్ తీసుకున్నాక మళ్ళీ ఈ పాలు ఇలా బాయిల్ అయ్యే వరకు మరిగించండి. మళ్ళీ ఈ పాలు మరగడం స్టార్ట్ అయ్యాక ముందుగా కలిపి పెట్టి ఉంచుకున్న ఈ కస్టర్డ్ మిల్క్ని దీనిలోకి వేసుకోవాలి. మరొకసారి ఉండలు లేకుండా కలపండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇలా కలపండి. ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే చూడండి, పాలు కన్సిస్టెంట్ అనేది ఇలా చిక్కబడుతుంది. ఇలా పాలు చిక్కబడిన దాకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకుందాం. స్టవ్ ఆఫ్ చేశాక కూడా ఇలా కలుపుతూ ఉండండి. అలా అయితే పాలు అనేవి కింద మాడిపోకుండా ఉంటాయి. ఇలా చేయడం వల్ల త్వరగా చల్లబడతాయి. ఒక అరగంట వరకు ఇలాగే వదిలేయండి. అరగంట తర్వాత ఇది పూర్తిగా చల్లారాక మరి కాస్త దగ్గర పడుతుంది. ఇప్పుడు దీనిని మిక్సీ జార్లో వేసుకుందాం. ఇలా తీసుకున్న ఐస్ క్రీమ్ని ఒకేసారి కంటిన్యూగా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్య ఆపుతూ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని తీసుకున్నాక చూడండి, ఐస్ క్రీమ్ టెక్స్చర్ అనేది ఇలా వస్తుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బాక్స్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ఈ బాక్స్ని 2 నుంచి 3 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టండి. 2 గంటల తర్వాత ఈ ఐస్ క్రీమ్ని బాక్స్ని బయట తీసుకొని చూస్తే లైట్గా గట్టిపడిపోతుంది. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకుందాం. దీంట్లోకి వెనిలా ఎసెన్స్ కానీ యాలకుల పొడి కానీ వేస్తే ఐస్ క్రీమ్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మేగడని దీంట్లో యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే ఈ మేగడ బదులు ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మేగడ తీసుకున్నాక మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకుండా మధ్య మధ్యలో ఆపుతూ ఒక 3-4 టైమ్స్ బాగా గ్రైండ్ చేయాలి. చూడండి, మనం గ్రైండ్ చేశాక ఐస్ క్రీమ్ అనేది కన్సిస్టెన్సీ అనేది కాస్త నురుగ్గా వచ్చింది. దీంట్లో కొన్ని నేను డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకున్నాను.
మన ఐస్ క్రీమ్ తినేటప్పుడు డ్రై ఫ్రూట్స్ నూనె తగులుతూ ఉంటే చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. రాత్రంతా ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. మరుసటి రోజు తీసి చూస్తే ఇలా గట్టిగా తయారైంది. ఫ్రిడ్జ్ నుండి తీసి వెంటనే సర్వ్ చేయకూడదు, ఒక హాఫ్ అన్ అవర్ వరకు పక్కన పెట్టేయాలి. ఐస్ క్రీమ్ స్కూపీ నుండి ఐస్ క్రీమ్ని తీసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. నా దగ్గర అయితే ఐస్ క్రీమ్ స్కూపీ లేదండి, ఇలా గరిటెతో తీస్తున్నాను. చాలా చక్కగా అయితే ఫస్ట్ టైం చేసాను, చాలా బాగా వచ్చింది. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.